మా యొక్క సిక్స్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్న పోలీసులు వృద్ధ రైతుపై పోలీసుల దౌర్జన్యం సమస్య చెప్పుకునేందుకు వచ్చిన వృద్ధ రైతును కనికరం లేకుండా దౌర్జన్యంగా ఎంఆర్ఓ ఆఫీసు నుండి ఈడ్చుకెళ్లిన ఏఎస్ఐ నిర్మల్ జిల్లా కానాపూర్ మండలం పాత ఎల్లాపూర్ గ్రామంలో వృద్ధ రైతు పట్ల దురుసుగా ప్రవర్తించిన ఏఎస్ఐని సస్పెండ్ చేసిన ఉన్నతాధికారులు ఖానపూర్ మండలంలోని పాతయల్లపూర్ విలేజ్లో జరుగుతున్న భూభారతి సదస్సుకి అటెండ్ అయిన ఒక రైతు అక్కడ ఉన్న తహసీల్దారు రెవెన్యూ సిబ్బందితోటి ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉన్నప్పుడు ఆయన తహసీల్దారు పోలీస్ సిబ్బందికి అక్కడ నుంచి ఆయన పంపించేయమని చెప్పడం జరిగింది పంపిస్తున్న క్రమంలో ఏఎస్ఐ రామచందర్ అతన్ని చాలా దూసుగా నెట్టువేయడం జరిగింది ఇట్లాంటి చర్యలని పోలీసులు కూడా ఎవరు హర్షించరు ముఖ్యంగా నిర్మల్ పోలీస్ మీ పోలీస్ అని మేము ఒక క్రమంగా ప్రజలకు దగ్గర అవుతూ ముందుకు వెళ్తున్న క్రమంలో ఇట్లాంటి చర్యలు అసలు నిర్మల్ పోలీసులు ఎట్టి పరిస్థితుల్లోనూ సహించేది లేదు అలాగే మా జిల్లా ఇన్చార్జ్ మినిస్టర్ సీతక్క గారు కూడా ఈ విషయంలో ఆరా తీయడం జరిగింది మా ఉన్నతాధికారులు కూడా క్రమశిక్షణ చర్యలు తీసుకోమని చెప్పడంతో మేము ఈ ఘటన మీద రిపోర్ట్ తయారు చేసి దీని మీద ఎంక్వైరీ చేసి బాసర రేంజ్ డిఏజి గారికి ఇది క్రమశిక్షణ చర్యల కోసం సిఫార్సు చేయడం జరిగింది ఈ రామచందర్ ఏఎస్ఐని డిఏజి సస్పెండ్ చేశాడు విధుల నుంచి తప్పించడం జరిగింది